విశ్వక్సేన పూజ పుణ్యావరణ కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుందాం. ఒక్కసారి నేను నమస్కారం చేసుకోండి. ఓం లక్ష్మీ నరసింహ భగవానికి మహోత్సవం ఉంటుంది. ఎల్లుండి సాయంత్రం చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. అంటే ఈరోజు సోమవారం, రేపు మంగళవారం, బుధవారం సాయంత్రం మనకు రెండు రకాలు ఎందుకు పెట్టాలి స్వామి, పద్దెనిమిది రకాలు పెట్టచ్చు కదా, మరి తొమ్మిది రకాలు పెట్టచ్చు కదా అంటే మనకు సంవత్సరానికి ఉండేటువంటి మాసాలు పన్నెండు మాసాలు కాబట్టి మంత్రంలో మనం అందరం కూడా ఏడు ప్రదక్షిణాలు ఎందుకు చేయాలి స్వామి, ఎనిమిది ప్రదక్షిణాలు చేయొచ్చు కదా, లేకుంటే ఐదు ప్రదక్షిణాలు చేయొచ్చు కదా, ఏడే ప్రదక్షిణాలు ఎందుకు చేయాలి అంటే ఏడేడు జన్మల పాపం అంతా కూడా మనకు తొలగిపోవాలి. ఏడేడు జన్మల పాపం అన్ని కూడా మొదటి ప్రదక్షిణం వేదం, వేద మంత్రంతోని, రెండో ప్రదక్షిణం ఇతిహాసం, మూడో ప్రదక్షిణం పురాణం స్తోత్రం, నాలుగో ప్రదక్షిణం నృత్యంతోని మనం ఏడు ప్రదక్షిణాలు చేస్తాం. ఈ ద్వాదశ ఆరాధన జరిగేటప్పుడు పన్నెండు నైవేద్యాలు పెట్టేటప్పుడు ఒక్కొక్క నైవేద్యం అయిన తర్వాత ఒక్కొక్క భజన, ఒక కీర్తన చాలా అద్భుతంగా ఈ మీ వాడలో ఉన్నటువంటి వాళ్ళకు చెప్పాలి. ఎందుకంటే మనకు తెలియదు గతంలో ఎప్పుడు కూడా మనం ఇక్కడ మనం బ్రహ్మోత్సవం మనకు మన గ్రామంలో ఇప్పుడే జరుగుతుంది కాబట్టి ఆగమ శాస్త్రంలో చెప్పిన విధంగా మనకు మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మనకు ఓ ఈ కార్యక్రమం జరిగింది, ఈ కార్యక్రమం జరిగింది, మీరు ఎక్కడికైనా పోయి చూసినా కూడా మా తంగళ్లపల్లి గుళ్ళో కూడా చేసిండ్రు, ఇగో ఇట్లా బలిహరణ పెట్టి మా కమిటీ సభ్యులు ముందుగా అందరూ స్వామి మా దగ్గర బడ్జెట్ లేదు, ఒక్కరోజు ఒక పూట చేద్దాము. ఏం కాదయ్యా, ఏం పర్వాలేదు, భగవంతుని కార్యక్రమం మనం చేసేది నీ పెళ్లి కాదు, నా పెళ్లి కాదు, నీ కొడుకు పెళ్లి. మీరు మంచి మనసుతోనే భగవంతుని కార్యక్రమం చేస్తే బడ్జెట్ లేదని కాదు, బడ్జెట్ మిగులుతుంది అని చెప్పాము. అట్లే చివరి వరకు కూడా బడ్జెట్ మిగులుతుంది, అలా ఏం సందేహం లేదు. కాబట్టి కార్యక్రమాన్ని అందరం కూడా కోలాటాలతోని ఊర్లో ఒకసారి మన ఊర్లకు కనుక మన స్వామి మన పెరుమాళ్ళు ఊర్లకు వస్తే కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. ఎల్లుండి మహాపూర్ణావతి కార్యక్రమం ఉంటుంది. ఈ మహాస్వామి మాకు చాలా మందికి వాళ్ళ బాధలన్నీ కూడా తొలగిపోవాలి, ఆరోగ్యాలు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి, బలిహరణ ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా కార్యక్రమాలను శ్రద్ధగా ఆలకించి కార్యక్రమం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీకు ముందుగానే తెలియ అందరూ కూడా శ్రద్ధగా అందరూ నడుచుకోవాల్సిందిగా మీ అందరికీ సూచన చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం కమిటీ సభ్యులకు మనకు ఈ సన్నిధిలో ఈ ఆంజనేయ స్వామికి సాయంత్రం మనం మనకు వాహనాల మీద అవకాశం ఉంటే వాహనాల మీద మనకి ఎలా వారి వైభవాన్ని, అయ్యగారి వైభవాన్ని తెలుసుకొని మనం సాయంత్రం తర్వాత ఎదుర్కోవడ ఉత్సవాన్ని చక్కగా చేసుకుందాం. ఇవాళ ఎదుర్కోవడ ఉత్సవం చేసుకుంటే రేపు కళ్యాణానికి మనకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఎదుర్కోవడ ఉత్సవంలో కూడా మనం సాయంత్రం పాల్గొందాం. అదేవిధంగా కూడా ఉంటుంది. బలిహరణ అంటే మనకు తెలియదు గ్రామస్తులకు, ఎందుకంటే మొదటి బ్రహ్మం జరుగుతుంది కార్యక్రమాలు అనేటువంటి మనకు తెలియదు. కాబట్టి ఒక సంవత్సరం మీకు ఒక రెండు సంవత్సరాలు మీరు బ్రహ్మోత్సవాలు మీకు అలవాటు అయిపోతే బలిహరణము అని ఉంటుంది. బలిహరణం అంటే చుట్టూ మనకు దేవాలయం చుట్టూ చిన్న చిన్న వేదికలు ఉన్నాయి, గద్దెలు. ఆ గద్దెల మీద ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ ఈ మూడు రోజులు ఆ బలిహరణ మంత్రాలు కనుక వింటే సంవత్సర కాలము మన
నిత్యం భజామి శరణం హరి
సర్వకార్యేషు
భగవాన్ మంగళాయ తనోహరి.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ
ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదా
శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
మంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
లక్ష్మీనారాయణాభ్యా నమః. వెంకటేశ్వర స్వామినే నమః.
శ్రీమదనంతగరుడ విశ్వక్సేనాది శ్రీ కేశవాది చతుర్వింశతి మూర్తిభ్యో నమః.
భ్యో నమః. శ్రీ పరాంకుశపరకాలయామునాది పూర్వాచార్యేభ్యో నమః.
సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమః.
నమస్కారం కుర్యాత్.
దర్భేష్వాధీనో దర్భాన్ ధారయమానః.
పవిత్ర పాణిః శ్రీమతే విశ్వక్సేనాయ నమః. తాంబూలం సమర్పయామి. అథ మంగళ నీరాజన దీపం.
మంగళనీర మంగళం విశ్వరూపాయ మంగళాయ విశ్వక్సేనాయ మంగళం సత్యనేహృతహస్తాయ మంగళం సంతనోదరే సర్వ విఘ్న వినాశాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఆరోగ్యం శ్రీయాయ పురుషం జగత్ అభిప్రదంగాగే శ్రియా మా పరిపాలయ.
ఓం విశ్వక్సేన భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి జయనమి అందరికీ
జై జై జై. ఓం ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు అనుగృహ్ణంతు భవంతః.
భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. విశ్వక్సేన ప్రసాదం భగవత్పాదమూలే సమర్ప.
విశ్వక్సేన క్షేమాయ పునరాగమనాయ
దేవి శతపత్రమిలిఖ్య శత్రోరప కామక్రోధ ధన్వనా సర్వా ప్రదిశో జయమా ఆకర్షేషి సూత్ర విష్ణు లక్షణం కలశం గోవింద.
విశ్వజ్ఞయంతే
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన అభిగణ ముద్రా ప్రదర్శ్య
పుష్పవాన్ భవతి.
సపరివార శ్రీమతే సుదర్శనాయ నమః. సుగంధాని ద్రవ్యాణి సమర్పయామి.
పాత్రం జనయంత దేవాః
ధూపమాఘ్రాపయామి దీపం ఓముద్దేష్టజాతవేదపత్నం మమ
గోవచమఖ్యమావహదేవనం చదిశో.
పదాజన దీపం మంగళం గోవింద గోవింద. సుదర్శన భగవానికి, లక్ష్మీ నరసింహ భగవానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.